వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం ముక్ష్యో ముక్షీయమామ్యహం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ వాగ్దేవ్యై నమః. భగవద్బంధువులందరికీ మా స్పేస్ తరపున మా నమస్సుమాంజలు. ఈరోజు సింహాచల అప్పన్న స్వామి గురించి ప్రవచించుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ తెలుసు విష్ణుమూర్తి యొక్క అవతారాల గురించి. దశావతారాల్లో వరాహావతారం గురించి విని ఉంటారు, నారసింహావతారం గురించి విని ఉంటారు. మరి ఇక్కడ సింహాచల అప్పన్న యొక్క ప్రత్యేకత ఏమిటయ్యా అంటే, ఆ వరాహావతారము ఈ నరసింహావతారము కలిపి ఉండే ఒకే ఒక అవతార రూపమే ఈ వరాహ లక్ష్మీ narasimhaswamy యొక్క రూపంగా చెబుతూ ఉంటారు. అదేమిటండి, వరాహ అవతారం ఒక యుగంలో జరిగింది, నారసింహ అవతారం మరో యుగంలో జరిగింది. అలాంటప్పుడు ఈ రెండు రూపాలు ఒక స్వామికి ఎలా ఉన్నాయనే కదా మీ సందేహం. ఆ విషయాలన్నీ కూడా మాట్లాడుకుందాం. అలాగే narasimhaswamy ఎక్కువగా కోపంగా ఉంటాడు కనుక ఆ కోపాన్ని చల్లబరచడానికి ఈ సింహాచలంలో ప్రత్యేకంగా చందనోత్సవం అనేది నిర్వహిస్తూ ఉంటారు. దాని యొక్క విశిష్టత గురించి, అలాగే ఈ సింహాచలంలో ఈ నృసింహస్వామి యొక్క అవతారం ఏ విధంగా జరిగినది, ఆ స్వామి యొక్క ఆలయాన్ని ఏ విధంగా ప్రారంభించబడినది, ఏ విధంగా విగ్రహాన్ని వెలికి తీశారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఇది ఎక్కడ ప్రతిష్టాపన జరిగి ఉన్నది అనే విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతిష్టాపన అనే కంటే కూడా ఈ narasimhaswamy ఎవరైతే ఉన్నారో వరాహ narasimhaswamy, ఈయనే స్వయంభువుగా వెలిచారు అని చెప్పాలి. ఈ విగ్రహం ఎవరో చెక్కితే వచ్చింది కాదంట, అదే వల్మీకం నుంచి బయటికి వచ్చింది అని చెప్తూ ఉంటారు. దాన్ని నేను ఇక్కడ ఉన్నాను నాయనా, నన్ను బయటికి తీయి అంటే ఒక రాజు దాన్ని బయటికి తీసి దానికి పూజలు నిర్వహించాడు అని చెబుతూ ఉంటారు. దానికంటే పూర్వమే prahallada ఆయన్ని అర్చించాడు అని చెబుతూ ఉంటారు. మరి ఆ విశేషాలన్నీ కూడా ఈ ప్రవచన కార్యక్రమంలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వరాహలక్ష్మీ narasimhaswamy గురించి చెప్పుకునే ముందు అసలు ఈ అవతారాలకి మూలం ఏమిటి, ఏ విధంగా స్వామి ఈ అవతారాలు ఎత్తవలసి వచ్చింది, సరైన వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం.
ఒకానొక సమయంలో కశ్యప ప్రజాపతికి ఇద్దరు కుమారులు ఉండేవారంట. ఒకడు పేరు హిరణ్యాక్షుడు, ఒకడి పేరు హిరణ్యకశిపుడు. ఇద్దరూ కూడా రాక్షస రాజులై హిరణ్యాక్ష హిరణ్యకశిపులు క్రూర స్వభావంతో ముల్లోకాల్ని గడగడలాడించేవారంట. హిరణ్యాక్షుడు ఒక సమయంలో భూదేవిని చేపలా చుట్టి చెరబట్టి తీసుకుపోయాడంట. ఆ విధంగా జరిగిందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అంతటి దుర్మార్గుణ్ణి శ్రీ మహావిష్ణువు వరాహావతారం ఎత్తి సంహరించాడని, అలా చేసినందుకు గాను తన సోరం సోదరుడైన హిరణ్యాక్షుని చంపిన శ్రీహరిపై కక్ష పెంచుకున్న హిరణ్యకశిపుడు ఘోర తపస్సు చేసి తనని మించిన అజేయుడు ముల్లోకాల్లోనే ఉండరాదని తనకు మరణమన్నదే లేకుండా బ్రహ్మ నుంచి వరం పొందాడు అని చెబుతూ ఉంటారు. హిరణ్యకశిపుడు ఘోర తపస్సుకు భయపడి దేవతలంతా ఇంద్రుడి వద్దకు వెళ్ళి ఏదైనా ఉపాయం ఆలోచించాలని సూచించారంట. అతడి తపస్సుని భగ్నం చేయడానికి ఇంద్రుడు చేసిన ప్రయత్నాలు ఏవీ కూడా ఫలించలేదంట. అదే సమయంలో హిరణ్యకశిపుని భార్య లీలావతి గర్భవతి అన్న విషయాన్ని ఇంద్రుడు గ్రహించాడు. హిరణ్యకశిపుడు ఒకే పెద్ద సమస్య అంటే ఇంకా అతడి కొడుకు పుడితే ఇంకా పెద్ద సమస్య మొదలవుతుంది, ఇద్దరూ కలిసి దేవతలను ఇంకా హింసిస్తారు అని తన సింహాసనానికి ముప్పని భావించాడంట ఇంద్రుడు. మాయా రూపంలో లీలావతి దగ్గరికి చేరి ఆమెను దేవలోకానికి తీసుకుని పోతుండగా నారద మహాముని మధ్యలో అడ్డు వచ్చాడంట. కనిపించి ఇంద్రుణ్ణి వారించాడంట. ఓ గర్భిణిని చెరబట్టి తీసుకుపోతావా, ఇంత నీచానికి దిగజారుతావని నేను అనుకోలేదు అని గద్దించాడంట నారద మహాముని ఇంద్రుణ్ణి. తాను దురుద్దేశంతో అలా చేయటం లేదని, దేవతల క్షేమం కోసం అలా చేయాల్సి వచ్చిందని ఇంద్రుడికి సమాధానం ఇచ్చాడంట ఇంద్రుడు. అయితే ఆమె గర్భంలో ఉన్నది రాక్షసుడు కాదని ఒక గొప్ప హరిభక్తుడనే విషయాన్ని వెల్లడించాడంట నారదుడు. ఆ తర్వాత లీలావతికి ప్రహ్లాదుడు జన్మించాడు. పుట్టుకతోనే హరిభక్తుడైన ప్రహ్లాదుడు మనస్సు మార్చడానికి హిరణ్యకశిపుడు చేయని ప్రయత్నం అంటూ లేదంట. సామభేద దండోపాయంతో చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడంతో కుమారుని సముద్రంలో పడి వేయించి పైకి లేవకుండా పర్వతాన్ని వేయించాడంట హిరణ్యకశిపుడు. అయితే శ్రీహరి వచ్చి తన భక్తుణ్ణి రక్షించుకున్నాడు. ఆ సముద్రమే ఇప్పుడు ఉన్న విశాఖపట్నం వద్ద గల బంగాళాఖాతం అని, ఆ పైన వేసిన పర్వతమే సింహాచలం అని, హిరణ్యకశిపుని చంపిన విచిత్రావతారమే నారసింహావతారమని చెబుతూ ఉంటారు.
ప్రహ్లాదుని కోరిక మేరకు హిరణ్యాక్షుణ్ణి సంహరించిన వరాహమూర్తి, హిరణ్యకశిపుణ్ణి చంపిన నరసింహమూర్తి లక్ష్మీదేవితో కలిసి సింహాచల క్షేత్రంలో శాంతమూర్తిగా అనుగ్రహించాలని ప్రహ్లాదుని కోరిక మేరకు వరాహ లక్ష్మీ నారసింహునిగా అవతరించాడు అని చెప్తూ ఉన్నాయి పురాణాలు. అలాగా మరెక్కడా లేనటువంటి రూపం మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉన్న narasimhaswamy కేవలం narasimhaswamy కాదు, ప్రహ్లాదుడు తన పెదనాన్నని చంపినటువంటి వరాహ అవతారము, తన తండ్రిని చంపినటువంటి నారసింహ అవతారముతో కలిసి తన కోరిక మేరకు భక్తుల్ని ఇక్కడ ఉండి అనుగ్రహించాలి, తన శాంతిమూర్తిగా శాంతింపజేయాలి అని చెప్పి కోరగా narasimhaswamy కూడా తన భక్తుడి కోరిక మన్నించి వరాహ లక్ష్మీ నరసింహ రూపంలో సింహాచలంలో వెలిసి ఉన్నాడు అని చెబుతూ ఉంటారు. ఇక్కడ స్వామి రూపం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే సింహాచలంలో వరాహ ముఖం కలిగి ఉంటాడంట. narasimhaswamy అంటే నరసింహ ముఖం కదండి, కానీ ఇక్కడ వరాహ ముఖం కలిగి ఉంటారంట. అంటే పంది యొక్క మొహంతో ఉంటారు. నరుని శరీరం తెల్లని జూలు, భుజంపై తోక. ఇంకా మిగిలిన శరీరం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే స్వామి నారసింహుడు అంటే నరుడు ప్లస్ సింహం కదండి, దానితో ఇక్కడ వరాహం కూడా కలిసింది. అందుకని ముఖం వరాహ రూపంలో ఉంటుంది, శరీరం మాత్రం నరుని శరీరం వలె ఉంటుంది. తెల్లని జూలు, సింహం యొక్క జూలు ఉంటుంది కదండి, ఆ జూలు తెల్లని జూలంట. భుజంపై తోక అంట. ఆ తోక ఏం తోక అంటే సింహం యొక్క తోకంట. రెండు చేతులు భూమిలో రెండు చేతులు ఉంటాయంట. అలాగే ఆయన పాదాలు మాత్రం పైకి కనిపించవంట, అది భూమి లోపల ఉంటాయంట. ఈ నిజరూప దర్శనం కానీ చూడాలనుకుంటే అది కేవలం అక్షయ తృతీయ రోజు చందనోత్సవం జరిగిన తర్వాత మాత్రమే చూడగలుగుతాము అని చెబుతూ ఉంటారు. ఎందుకయ్యా అంటే స్వామివారికి ఎప్పుడూ కూడా ఆయన కోపాన్ని చల్లబరచడానికని చందనంతో పూత వేసి ఉంటుందంట. ఆ పూత కూడా చిన్న పూత పెద్ద పూత కాదండి, పెద్ద గంగాళాలు గంగాళాలు గంధాన్ని నూరి ఆ గంధాల మొత్తాన్ని కూడా స్వామివారికి పట్టించి ఒక లింగాకార రూపంలో చేసి ఉంచుతారంట. మరి అట్లాంటప్పుడు స్వామిని మనం ఎప్పుడయ్యా దర్శించుకోగలుగుతామంటే కేవలం అక్షయ తృతీయ రోజు, అది కూడా పన్నెండు గంటలు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం ఉంటుందంట. ఆ దర్శనం కూడా అప్పటి వరకు ఉన్న గంధాన్ని తొలగించి స్వామికి అభిషేకం నిర్వహించి అది ఆరే వరకు కూడా ఒక పన్నెండు గంటల సమయం స్వామివారి నిజరూప దర్శనం కనిపిస్తారంట. ఆ తర్వాత మళ్ళీ కూడా ఈ గంధాన్ని ఏదైతే నూరారో దానితోటి మళ్ళీ పూత వేస్తారంట. అలా సంవత్సరంలో మూడు సార్లు పూతలు వేస్తారు. ఆ విధంగా స్వామివారి యొక్క నిజరూప దర్శనం కేవలం ఒక్కరోజు మాత్రమే భక్తులకి లభిస్తుంది. అది కూడా ఒక్కరోజు అనే కంటే ఒక పగలు మాత్రమే, ఒక పగలు కానీ సగం పగలు సగం రాత్రి, ఆ విధంగా మాత్రమే స్వామివారిని దర్శించుకోగలుగుతాం. అటువంటి సమయంలో అందరూ కూడా ఆ వరాహ లక్ష్మీ నరసింహుణ్ణి చూడాలి, ఆయన యొక్క అనుగ్రహం పొందాలి అనే ఆలోచనతో తండోపతండాలుగా వస్తూ ఉంటారు భక్తులు. అంతమంది భక్తుల్లో ఎందరికి దొరుకుతుందో ఆ అదృష్టం, ఆ అవకాశం. అటువంటి నారసింహుని గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం. అక్షయ తృతీయ రోజు కొన్ని గంటల సేపు ఆ స్వామివారి పైన ఉన్న చందనాన్ని తొలగించి నిజరూప దర్శనం చేపిస్తారంట. ఆ వేళకి లక్షలాది మంది వచ్చి భక్తులు స్వామిని దర్శించి తరిస్తారంట. టన్నుల కొద్దీ చందనం మొక్కులు తీర్చుకొని మళ్ళీ అర్చనాదులు పూర్తి చేసి దర్శన భాగ్యం భక్తులకి కల్పించి తిరిగి చందన లేపనం చేయటం, తర్వాత స్వామి లింగ శివలింగాకారుడిగా దర్శనం ఇవ్వటం అద్వైత దర్శనానికి ప్రతీక అంటారు. స్వామి లక్ష్మీ narasimhaswamy, వరాహ లక్ష్మీ narasimhaswamy విష్ణావతారంగా చెబుతూ ఉంటారు. రెండు కూడా దశావతారాల్లోని విష్ణువు యొక్క అవతారాలు. కానీ హరికి హరుడికి భేదం లేదు అని చెప్తూ అద్వైత తత్వాన్ని నిరూపిస్తూ ఈ వరాహ లక్ష్మీ నరసింహస్వామిని ఈ చందనంతో కప్పి లింగాకారంలో తయారు చేస్తూ ఉంటారట. ఆ విధంగా హరిని హరుణ్ణి ఇద్దరిని కూడా దర్శించుకునే భాగ్యం లభిస్తుందంట. ఏమండి, స్వామివారి నిజరూప దర్శనం కోసం భక్తులు తండోపతండాలుగా వస్తున్నారే, ఆ తర్వాత ఈ దర్శనం దొరకదంటారే, మరి ఎలాగండి అంటే ఇప్పుడు చూస్తే కేవలం విష్ణు రూపాన్ని మాత్రమే దర్శించుకోగలుగుతున్నారు. కానీ ఆ చందన లేపనం తర్వాత చూస్తే స్వామిని అద్వైత రూపాన్ని దర్శించుకోవచ్చంట. ఆ రూపం ఏ విధంగా ఉంటుంది అంటే శివలింగాకారంలో ఉంటుందంట. అటు శివుణ్ణి ఇటు విష్ణువుని ఇద్దరిని ఒకే రూపంలో దర్శించుకునే సౌభాగ్యం కలుగుతుంది అని చెబుతూ ఉంటారు. ఇక్కడ స్థల పురాణం గురించి చూసుకుంటే ఒకప్పుడు పురూరవ చక్రవర్తి తన పుష్పక విమానంలో ఊర్వశితో కలిసి ప్రయాణిస్తుండగా ఆ విమానం ఈ సింహగిరికి పై వచ్చేసరికి ఉన్నట్టుండిగా అది ఆగిపోయిందంట. పురూరవ చక్రవర్తి అని ఒక మహాచక్రవర్తి ఉండేవాడండి. ఆయన దేవనర్తకి అయిన ఊర్వశితో ప్రేమ సల్లాపం జరిపించారంట. అలా వాళ్ళిద్దరూ విహారయాత్రకై తన పుష్పక విమానంలో పయనిస్తుండగా అది ఈ సింహగిరిపైకి రాగానే ఆగిపోయిందంట.
ఈయన పురూరవ చక్రవర్తి అంటున్నారు, ఎవరండి ఈయన అనుకుంటారేమో. పాండవ వంశం గురించి తెలుసు కదండి, వాళ్ళ పూర్వీకుల వంశస్థుడు ఈ పురూరవుడు. మనువు కూతురైనటువంటి ఇలకి మరియు బుధుడికి కలిపి పుట్టినటువంటి వాడంట ఈ పురూరవుడు. పాండవులకి పూర్వీజకుడుగా భావిస్తూ ఉంటారు ఈయన్ని. ఈయన కొడుకే ఆయు, ఆయన కొడుకు నహిషి, ఆయన కొడుకు యయాతి. యయాతి తర్వాత మనందరికీ తెలుసు కదండి చరిత్ర. వారి యొక్క వంశవృక్షంలోని వాడు ఈ పురూరవుడు అని చెబుతూ ఉంటారు. ఆ పురూరవుడు ఊర్వశి ప్రయాణిస్తున్నటువంటి పుష్పక విమానం ఈ సింహగిరిపై వచ్చేసరికి ఉన్నట్టుండిగా అది ఆగిపోయిందంట. దీంతో ఊర్వశి తన దివ్య దృష్టి ద్వారా కొండ అత్యంత మహిమాన్వితమైనదని పురూరవ చక్రవర్తికి వివరించిందంట. పురూరవుడు ఏమిటయ్యా నా పుష్పక విమానం ఇలా ఆగిపోయింది అని చూస్తూ ఉండగా ఈ దేవనర్తకి అయిన ఈ ఊర్వశి తన దివ్య దృష్టితో ఎందుకు ఇలా జరిగింది అనేది చూసిందంట. చూడగానే తనకి అర్థమైపోయిందంట, ఈ సింహగిరి సామాన్యమైన పర్వతం కాదు, ఎంతో మహిమాన్వితమైన పర్వతం కాబట్టే ఇక్కడ మన పుష్పక విమానం ఎగరకుండా ఆగిపోయింది అని చెప్పేసి పురూరవుడికి వివరించిందంట. ఆ రాత్రికి వీరు అక్కడే బస చేయగా సింహగిరిపై ఒక లోయలో ఉన్న సింహాద్రినాథుడు పురూరవ చక్రవర్తికి కలలో సాక్షాత్కరించి తాను ఇక్కడే కొలువై ఉన్నానని వెలికి తీసి గొప్ప ఉత్సవం జరిపించాలని కోరాడంట. వాళ్ళ పుష్పక విమానం ఆగిపోయింది. ఆ కొండపైనే సేద తీరదాం, ఈ రోజుకి ఇక్కడే విశ్రమిద్దామని అనుకుని వాళ్ళిద్దరూ కూడా అక్కడే నిద్రపోయారంట. ఆ నిద్రలో నడిజాములో ఆ పురూరవ చక్రవర్తికి ఆ narasimhaswami కలలో కనిపించాడంట. కనిపించి, పురూరవ, నేను ఇక్కడే ఉన్నాను, ఈ లోయలోనే ఉన్నాను, నన్ను వెలికి తీసి ఒక గొప్ప ఉత్సవం జరిపించవయ్యా అని ఆజ్ఞాపించాడంట. స్వామి కలలో చెప్పినట్టుగా పురూరవ చక్రవర్తి సింహగిరి లోయలోని ఎంత వెతికినా ఫలితం ఉండలేదంట. ఆయన కూడా స్వామి చెప్పారు కదా అని చెప్పేసి మొత్తం వెతుకుతూ ఉన్నాడంట. ఎంత వెతికినా కూడా ఏమీ కనిపించలేదంట. అలిసిపోయినటువంటి వాడు రెండో రోజు కూడా అక్కడే విశ్రమించాడంట. స్వామివారు రెండో రోజు కూడా విశ్రమించినటువంటి పురూరవ చక్రవర్తికి ఒక దివ్యవాణి తానే పన్నెండు అడుగుల పుట్టలో ఉన్నాను, వెలికి తీయాలని ఆదేశించిందంట. రెండో రోజు కూడా అలసిపోయి విశ్రమించినటువంటి పురూరవ చక్రవర్తికి మళ్ళీ కూడా narasimhaswami ఒక దివ్యవాణిగా వినిపిస్తూ, ఇక్కడే పన్నెండు అడుగుల పుట్టలో ఉన్నానయ్యా, వెలికి తీయి అని ఆదేశించాడంట. దీనితో స్వామి విగ్రహాన్ని వెలికి తీసిన పురూరవ చక్రవర్తి అత్యంత వైభవంగా చందనోత్సవాన్ని నిర్వహించినట్టు చరిత్ర చెబుతుందంట. స్వామి పన్నెండు అడుగుల పుట్టలో లభ్యం కావడంతో అందుకు తగినట్టుగానే ఉత్సవం జరిపి తదుపరి దశలో వారికి పన్నెండు మానుగుల చందనాన్ని సమర్పించడం జరిగిందంట. స్వామి చెప్పారంట, నేను చల్లగా ఉండాలనే ఉద్దేశంతో ఈ పుట్టలో ఉన్నానయ్యా, ఈ పన్నెండు అడుగుల పుట్టలో. ఈ ఉత్సవం జరిపించిన తర్వాత తిరిగి చందనంతో ఈ విధంగా లేపనంగా ఏర్పరచు, మళ్ళీ కూడా పన్నెండు మనుగుల చందనాన్ని సమర్పించమని ఆజ్ఞాపించాడంట. ఆ రోజు స్వామి ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా ఈ రోజుకి కూడా అక్షయ తృతీయ రోజు చందనోత్సవం జరిపించటం అనేది ఒక ఆనవాయితీగా వచ్చింది. పురూరవ చక్రవర్తి మొదలుపెట్టినటువంటి ఆ ఉత్సవం నేటికీ కూడా జరిపిస్తూ ఉన్నారు. పన్నెండు మానవులు చందనం అంటే దగ్గర దగ్గర ఐదు వందల కేజీలండి. అంతటి చందనాన్ని స్వామివారికి లేపనంగా పూయటంతో ఒక శివలింగాకారం ఏర్పడుతుందంట, పెద్ద శివలింగాకారం. నేడు మనం సింహాచలంలో నిత్యము దర్శించుకునే రూపం ఏమిటయ్యా అంటే ఆ శివలింగాకారమే, చందనంతో చేసినటువంటి ఆ శివలింగాకారం. కానీ అసలు రూపం ఏమిటయ్యా అంటే వరాహముఖంతో, మనుష్య శరీరంతో, సింహం యొక్క జూలుతోటి, తోకతోటి ఉన్నటువంటి వరాహ narasimhaswami యొక్క రూపం అంట. అది ఎప్పుడు దర్శించుకోవచ్చయ్యా అంటే ఈ చందనోత్సవం రోజు స్వామిని అభిషేకించి ఆ చందనం అంతా తొలగించి కొద్ది సమయం నిజరూప దర్శనం కల్పిస్తారంట. ఆ సమయంలో మాత్రమే అసలు విగ్రహాన్ని దర్శించుకోవచ్చు. మిగిలిన సమయాల్లో అద్వైత రూపమైనటువంటి ఆ శివలింగాకారాన్ని మాత్రమే దర్శించుకునే అవకాశం లభిస్తూ ఉంటుందంట భక్తులకి. కరోతి తృతీయాయాం కృష్ణం చందనభూషితం వైశాఖస్యే శీతపక్షే సయత్యాచ్యుత మందిరం. అంటే వైశాఖ శుక్ల తృతీయ నాడు కృష్ణుడికి చందన లేపనం ఇచ్చిన విష్ణు సాన్నిధ్యం కలుగుతుందని అర్థం. అది ఏ అక్షయ తృతీయ నాడు అచ్యుతుడైన ఈ నారసింహునికి చందనం సమర్పిస్తే, మహోత్సవం జరిపిస్తే జపతప హోమ తర్పణాదులు అక్షయమైన పుణ్యఫలాన్ని ఇస్తాయని అక్షయ తృతీయ కూడా వచ్చిన రోజు అనంత ఫలమని చెబుతూ ఉంటారు. ఆ విధంగా ఆనాటి నుంచి కూడా మాధవుడికి ఎప్పుడూ కూడా గంధం సమర్పిస్తే ఎంతో చక్కని పుణ్యఫలాన్ని ఇస్తుందంట. ఆయనకి చందనం అంటే ఎంత ఇష్టం అంట. ఈయన ఎవరండి? ఈయన కూడా విష్ణు స్వరూపమే కదా, ఆ మాధవుడు యొక్క స్వరూపమే కదా. అటువంటి నారసింహస్వామికి చందన లేపనం సమర్పిస్తే, అది అక్షయ తృతీయ రోజు సమర్పిస్తే అక్షయమైన పుణ్యఫలాలు లభిస్తాయి అంట. అలాగే ఈరోజు చేసేటువంటి జపాలు కానీ, తపాలు కానీ, హోమం కానీ, తర్పణాదులు కానీ అదే విధమైన అక్షయ పుణ్యఫలాన్ని ఇస్తాయి అని చెబుతూ ఉంటారు. కాబట్టి ఆనాటి నుంచి నేటికి కూడా సింహాచలప్పన్నకి చందనోత్సవం అనేది అక్షయ తృతీయ రోజు జరిపిస్తూ ఉన్నారు. ఈరోజు స్వామివారిని దర్శించుకుంటే ఆయన అనుగ్రహం కూడా అక్షయమైన ఫలాన్ని ఇస్తుంది అంటారు. అలాగే ఈరోజు స్వామివారిని భక్తి శ్రద్ధలతో కొలిచి ఏదైనా కోరికలు కోరుకుంటే అవి కూడా అక్షయ ఫలితాన్ని ఇస్తాయి అని చెబుతూ ఉన్నారు. మరి ఇక్కడ ప్రత్యేకత ఏమిటండి సింహాచలప్పన్న గురించి అంటే తెలుసుకున్నాం. ఇక్కడ ఉన్నది వరాహ నారసింహుడు అన్నారు. లక్ష్మీదేవితో కూడినటువంటి వరాహ లక్ష్మీ narasimhaswamy సింహాచలంలో ఉన్నారు అన్నారు. మరి ఈ దేవాలయంలో ఉన్న ప్రత్యేకతలు ఏమిటయ్యా అంటే, prahallada వరదుడు కదండి narasimhaswamy. స్తంభాన్నే చీల్చుకోవచ్చి హిరణ్యకశిపుడిని సంహరించినటువంటి వాడు కదండి నారసింహుడు. అటువంటి ఈ క్షేత్రంలో కప్పస్తంభము అని ఒక స్తంభం ఉన్నదంట. ఈ స్తంభం ఉన్న ప్రత్యేకత ఏమిటయ్యా అంటే, ఈ స్తంభం ఒక యంత్రంపై నిర్మించబడి ఉన్నదంట. ఆ యంత్రం ఏమిటయ్యా అంటే వేణుగోపాల స్వామి యొక్క యంత్రం అంట. ఆ యంత్రంపై ఉన్నటువంటి ఈ స్తంభానికి కప్పం కట్టి దాన్ని కానీ వాటేసుకొని కోరిక కోరుకుంటే పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారని, వారి ఏ కోరిక అయితే నెరవేరకుండా ఉందో అటువంటి కోరిక ఈ కప్పస్తంభానికి కప్పం కట్టి స్వామిని వాటేసుకున్నట్టుగా ఈ స్తంభాన్ని వాటేసుకుని కోరితే అది తప్పక నెరవేరుతుంది అనే ఒక ఆనవాయితీ ఇక్కడ నడుస్తూ ఉంటుంది. ఇక్కడ గుడిలో స్వామివారి యొక్క మూల విరాట్ అయినటువంటి విగ్రహం ఎంత శక్తివంతమైనదో అంతే శక్తివంతమైనది కప్పస్తంభం అని కూడా అంటారు. కప్పము అంటే మనం కట్టాల్సినటువంటి పన్నుగా చెబుతూ ఉంటారు. రాజులకి అక్కడ నివసించే వారందరూ కూడా కప్పం కట్టేవారంట. ఇక్కడ రాజు ఎవరండి? సాక్షాత్తు ఆ నారసింహుడే కదండి. మరి అటువంటి ఆ నారసింహుణ్ణి సంతృప్తిపరచడానికి భక్తులం ఆయనకి కప్పం కడతామంట. ఆ కప్పాన్ని సమర్పించి, ఆ కానుకని సమర్పించి మమ్మల్ని అనుగ్రహించవయ్యా అంటే నన్ను వాటేసుకోవయ్యా, నిన్ను ఆశీర్వదిస్తాను అంటాడంట. అలాగా స్వామివారిని ఆ కప్పస్తంభాన్ని పట్టుకొని ఏదైతే కోరిక మనం కోరుకుంటామో దాన్ని నెరవేరుస్తూ ఉంటాడు అని చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడ స్వామివారికి ఈ చందనోత్సవం రోజు ఆయన పై ఉన్నటువంటి గంధాన్నంతటినీ కూడా తొలగిస్తారంట. పూర్వం పెట్టినటువంటి గంధం లేపనం ఉంది కదా, ఆ శివలింగాకారం, దాన్ని అంతటినీ కూడా తొలగించి అభిషేకం నిర్వహిస్తారు. మరి ఆ చందనాన్ని ఏం చేస్తారయ్యా అంటే ఆ చందనాన్ని అంతా కూడా ప్రసాదంగా వచ్చిన భక్తులకు ఇస్తారంట. అది ఇక్కడ మరో ప్రత్యేకతగా చెబుతూ ఉంటారు. ఆ చందనాన్ని ఇంటికి తీసుకెళ్ళిపోయి దానితోటి రోజూ బొట్టు పెట్టుకొని ఆ నారసింహుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని కోరుకుంటూ ఉంటారు భక్తులు. ఇలాగా ఈ కప్పస్తంభానికి ఎంత ప్రత్యేకత అయితే ఉందో ఆ చందన లేపనానికి కూడా అంతే ప్రత్యేకంగా ఉంది అని చెబుతూ ఉంటారు. అలాగే మేము తీసుకొచ్చిన చందనాన్ని కూడా స్వీకరించు స్వామి అని చెప్పేసి ఇక్కడికి వచ్చే భక్తులు ఏం చేస్తారయ్యా అంటే అక్కడ చందనాన్ని కొని స్వామివారికి సమర్పిస్తూ ఉంటారంట మొక్కులుగా. ఆ విధంగా స్వీకరించినటువంటి చందనాన్ని అరగదీసి ఆ చందనంతో లేపనం వేస్తారంట. అలాగా మీరు కూడా స్వామి యొక్క చందనంలో మీ వంతుని కూడా ఇవ్వవచ్చు అని చెబుతూ ఉంటారు. ఈ విధంగా స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులమై ఎల్లప్పుడూ కూడా ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం, ఆ లక్ష్మీ యొక్క కటాక్షం మనకి లభించాలంటే ఆ స్వామిని స్మరిస్తూ ఆయన్ని ప్రార్థించాలని, ఆయన అనుగ్రహం అందరికీ కూడా లభించాలని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమో లక్ష్మీ నారసింహస్వామినే నమః. వరాహ లక్ష్మీ నారసింహానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. స్వస్తి.